నమస్కారం, DIVITI NEWSకు స్వాగతం.
సార్, ఒక చిన్న సబ్మిషన్. మీటింగ్లన్నీ సాఫీగా జరిగినాయి. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే నేను కొత్తగా వచ్చినాను, నేను వచ్చేసేసి ఇదేందో వీళ్ళకి నచ్చలేదు కాబట్టి వన్ వర్షన్లో ఇక్కడ ఈ మీటింగ్ జతపరిచింది.
ఏం సార్ నచ్చేదంటే హీరో
ఇదే జరిగిందా?
మీరు
నాకు నచ్చలేదు వెళ్ళిపోతున్నారా? ఏమైనా వెళ్ళిపోమన్నారా?
సార్, మీరు బాగా
మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడతారు?
వర్క్ బాగా చేసినారు
అంటే మీరు ఏమి చెప్తే అది ఉంది, దాన్ని పట్టించుకోవాల్సిన తప్పు.
వార్డు మెంబర్లంతా వేరే, వార్డు మెంబర్లంతా వేరే.
సార్. మీరు బాగా పనిచేసినారు, ఇంతకుముందు చెప్పినాం సార్, చేయలేదు చెప్పడం లే. మీకు మాకేం ఆటంకాలు ఏం లేవు సార్. కాకపోతే కమ్యూనికేషన్ గ్యాప్ కాన్ఫరెన్స్ వస్తుంది.
మరి కమ్యూనికేషన్ గ్యాప్ ఎందుకు వస్తుంది?
మీటింగ్
రాకోకుండానే నేను ట్రై చేస్తాను.
ఎవరు రాలేదు సార్.
ఏమి ఇప్పుడు ఒకటే చిన్న మాట, పార్టీ ఇప్పుడు మాట ఆఫ్రికా మాట్లాడాలంటే ఇప్పుడు మీరంతా బాడీ మీరు ఉన్నారు, ఇప్పుడు ఆ ఓటు అవతల టీడీపీ ఉంటుంది, వాళ్ళు కూడా నాకు మాట్లాడతారు, నేను చేంజ్ చేసేసరికి
అవును సార్. వాళ్ళు
దయచేసి ఈవో ఉంది, ఆమె ఒక నిమిషం ఉండ, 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 ఉండ. దయచేసి అందరూ ఒకసారి వినాలా? ఇక్కడ సిఎస్ఆర్ ఎస్ఆర్ వచ్చారు అందరూ. అంటే నేను ఆ సభను ఒకటే చెప్తున్నా, ఈవో గారు మొదటి నుంచి కూడా ఈడ మనకే మనకి గొడవలు పెడతా ఉన్నాడు. నేను ఒకటే చెప్తున్నా, సభాముఖంగా సిఎస్ఆర్ సమస్య చెప్తున్నాను, ప్రత్యేకంగా సమస్య చెప్తున్నాను. మా ఓటు తెలుగుదేశం పార్టీకి, బీజేపీ పార్టీకి, జనసేన పార్టీకి వ్యతిరేకం కానే కాదు. ప్రజల కోసం మేము కష్టపడతాం, వాళ్ళతో కలిసి చేస్తాం, అంతేగాని నేనైతే వ్యతిరేకం కాదు, మా ఓటుకు వ్యతిరేకం కాదు.
ఒక్క నిమిషం,
అయితే మేము ఇదే ఈవో గారికి వర్కర్ల విషయంలో రిజర్వేషన్ వాళ్ళకి ఓకే చేసి కలెక్టర్ దగ్గర పోయి వాళ్ళని రెగ్యులేట్ చేసుకోకపోతే ఆయన మేము సన్మానం చేసినాం, మేము ఆయనకి అంగీకరించినాం. గత మీటింగ్ మీరు చాలా బాగా చేశారని చెప్పడం జరిగింది. మీరు మంచి పని చేస్తే మంచి అన్నాం మేము, మీరు లేకపోతే మమ్మల్ని అంటే ఎట్లా?
ఇది ప్రెస్ మీట్ కాదు, మీరు ప్రెస్ మీట్ మాట్లాడారు.
అవును, ఇప్పుడు మీరే కదా చెప్పింది. ఇప్పుడు వేరే బోర్డు అన్నారు, మాది వైఎస్ఆర్ బోర్డే కావచ్చు, తెలుగుదేశం నేను వ్యతిరేకం కాదే.
ఇప్పుడు
ప్రజల విషయం మేము ముందుంటాం, మా బోర్డు ముందు ఉంటుంది, మా బోర్డు ముందు ఉంటుంది. గంటా పని చెప్తున్నాను. మైకులు కాకుండా మీరు మైకులు కాకుండా మాట్లాడితే.
ఇప్పుడు ఆ మాట ఒకసారి ఒకటి చిన్న మాట. సెక్షన్ ఏపీ పంచాయతీ ఒక subject sir, AP Panchayat Raj Act 1994 section 25 of B ప్రకారము ఒక సర్పంచ్ గ్రామ పంచాయతీలో ఉండే రికార్డును తనిఖీ చేసుకునే అధికారం చట్టం కల్పించింది.
subject మాట్లాడు.
కల్పించిన తరువాత నీ రికార్డును గ్రామ పంచాయతీలో నా ఆమోదం ఉండని లేకపోని కన్సర్న్ సెక్రటరీనో లేకపోకుంటే సూర్యనో అందరినీ పిలిపించుకొని చూసుకుంటే అధికారం నీకు చట్టం కల్పించినప్పుడు మీరు ఈ అన్ని వివరాలన్నీ అందిస్తే నేను తదుపరి పరిశీలించిన తర్వాత సమావేశం నిర్వహిస్తానని చెప్పడంలో మీకు ఎంతవరకు న్యాయమని అని అడుగుతున్నా నేను. మీరు అంటే ఈ వివరాలు ఇస్తే ప్రజా ప్రయోజనాలను పక్కన పెట్టి మీరు వాటిని బయటికి గాలి వదిలేసేసి ప్రజలను పూర్తిగా భవన నిర్మాణ కార్మికులు 18 మంది వస్తే వాళ్ళు నా దగ్గరికి పురమాయించి మీరు తిరిగి నీ దగ్గరికి నేను పంపించి గౌరవ శాసనసభ్యుల వారి దృష్టికి సమావేశం నిర్వహించట్లేదు, పరిపాలనాపరమైన పనులు చేపట్టలేదు అని చెప్పేసి నేను పూర్తి స్థాయిలో 260 పేజీలతో కూడుకున్న నివేదిక నీకు ఇచ్చినాక 25 రోజులు కానీ నువ్వు సమావేశం ఈరోజు అతి బలవంతం మీద మీరు ఈరోజు పెడుతున్నావు.
మీరు బలవంతం చేయలేదు, మీరు బలవంతం చేయలేదు.
అటువంటిది ఆల్రెడీ నేను ఒకటి సమావేశం నిర్వహించండి అని చెప్పిన, ప్రజా ప్రయోజనాలు గాలి వదిలేయకూడదు, మనం ఇబ్బంది పడతామని చెప్పిన, ప్లాన్ అప్రూవల్ ఇబ్బంది పడుతున్నామని చెప్పిన, సమావేశం నిర్వహించుకుంటే ప్రజా పరిపాలన కుట్టు పడుతుంది అని చెప్పిన, ఇవన్నీ పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ మీరు నాకు ఒక లేఖ రూపంలో రాసినారు. అంటే ఏంటంటివి, దేనికి ఖర్చు పెట్టినారు, బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ ఎన్ని, రసీదులు ఇవ్వాలా, గతంలో ఆర్ఓ ప్లాన్ల సిబ్బంది ఏంది, జీతభత్యాలు చెల్లించకపోవడానికి కారణాలు ఏంది, నూనెలు సోపులు చెల్లించడానికి కారణాలు ఏంది, ఇంటి పన్నులు ఏంది, డిమాండ్ ఏంది, క్యాష్ బుక్ ఏంది, మినిట్స్ ఏంది, పారిశుద్ధ మంచినీటి టెండర్లు ఏంది, వివరాలు ఏంది, పరికరాల వివరాలు ఏంది, వాటి రిజిస్టర్లు ఏంది, వర్కర్స్ యొక్క జీతము, యూనిఫామ్లు, ఈపీఎఫ్లు మొత్తం అన్ని గతంలో జరిగినట్టే ఇవ్వలేకపోవడానికి గల కారణాలు. దానికి నేను చాలా క్లియర్గా మీకు సమాధానం చెప్పిన. ఒక గౌరవ జిల్లా పంచాయతీ అధికారుల కారణంగా చెల్లించలేకపోవడానికి నేను వచ్చిన తర్వాత పారిశుద్ధ వాహనంలో రిపేర్లు, డీజిల్ బిల్లులు, 3 నెలల జీతాలు, ఈపీఎఫ్ స్టార్టింగ్ ప్రక్రియ, 8 నెలల చెల్లింపు జరగకపోవడం, రోజువారీ రక్షిత మంచినీటి సరఫరా రిపేర్లు చేసిన వారికి సంబంధించిన బిల్లులు, ఆరోగ్య పరికరాలు, రక్షిత మంచినీటి పరికరాల వివరాలు, టెండర్లు, సీసీ ఛార్జీలు, లైబ్రరీ సెస్, సచివాలయ కరెంటు బిల్లులు, అద్దె బిల్లులు, గ్రామ panchayat writ petition high court standing council వారికి చెల్లించాల్సిన అమౌంట్లు సుమారు ఇవి కాకోకుండా 3 కోట్ల రూపాయల బకాయిలు గతం అంటే మీరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, అది నాకు సంబంధం లేదు. గతంలో ఉన్న వాటికి నేను వచ్చిన తర్వాత 3 కోట్ల బకాయిలు కాకుండా మిగతా నా సిబ్బంది జీతాలు కూడా చెల్లించలేని దుస్థితిలో ఉంటే అను అనువున రాత్రి పొద్దున 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు పిచ్చి కుక్క తిన్న వీధి కుక్కను తిరిగి మా వాళ్ళని తిప్పించి మరి వాళ్ళకి జీతాలు చెల్లించగలిగినాను. ఇవన్నీ పక్కన పెట్టి AP Panchayat Raj act 1994 ప్రకారం గ్రామ పంచాయతీ సర్పంచ్ అధికారులు కల్పించింది గవర్నమెంట్. సెక్షన్ 25B ప్రకారం గ్రామ పంచాయతీ రికార్డులన్నింటినీ గౌరవ సర్పంచ్ మీరు స్వయంగా గ్రామ పంచాయతీ కార్యాలయంలో కూర్చొని పరిశీలించుకునే అవకాశం ఉన్నప్పటికీ మీరు మీ యొక్క లెటర్ ప్యాడ్ ద్వారా సమాచారం అడగడంలో గల ఆంతర్యం ఏమిటి? అలాగే గ్రామ పంచాయతీ సమావేశ తేదీలు నిర్ణయించాలంటే పై తెలిపిన సమాచారం ఇస్తే కానీ తెలుపమని అనడంలో ఉన్న ఆంతర్యం ఏమిటి? గ్రామ పంచాయతీ సెక్షన్ 25J ప్రకారం పరిపాలనలో భాగంగా క్రమం తప్పకుండా గ్రామ పంచాయతీ కార్యాలయానికి మీరు రావాలా? చెక్ పవర్ రద్దయ్యని కేవలం ఒకే ఒక కారణంతో మీరు వచ్చి 10 రోజులకు ఒకసారి వచ్చి 4 ఫోటోలు పెట్టుకొని బయటకు పోయి పంపిణీ చేస్తున్నారు. ఒక్క నిమిషం నేను మాట్లాడు, నేను ప్రెస్ మీట్ కాదు, నేను ఓపెన్గా సబ్జెక్ట్ మాట్లాడతాను.
బాబు బాబు వదిలే, వదిలేరా, వదిలే, వదిలే, వదిలే. కూర్చో, కూర్చో, కూర్చో.
మాట్లాడు, మాట్లాడు. చూడు సార్, మీరు సబ్జెక్ట్ మీటింగ్ ఎందుకు పెట్టుకున్నారు సార్?
సబ్జెక్టే సార్, సార్ ఆయన చెప్పినారు, నేను చెప్పిన అది కూడా సబ్జెక్టే చెప్పినా, సబ్జెక్టే చెప్పినా.
ఆయన వదిలేయండి, వదిలేయండి, వదిలేయండి ప్లీజ్.
ఆయన చెప్పిన క్లారిటీ ఇవ్వాలా సార్?
మీకు
సార్, ఇదిగో, చూడ, ఇది దయచేసి సార్, కొద్దిగా ఒక్క సెకండ్.